హరి ఓం. Subhavastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు నేను vastu పండిట్ చందకచర్ల ధనంజయ స్వామిని కర్నూలు జిల్లాలో ఉన్నాము. కర్నూలు జిల్లాలో ఒక పల్లెలో ఈరోజు మనం విజిట్కి రావడం జరిగింది. ఈ ఇంట్లో ఇల్లు కట్టినప్పటి నుండి మూడేండ్లు కొగురు, మూడేండ్లు కొగురు, మూడేండ్లు కొగురు, ఇలా 6 మంది ఈ ఇంట్లో చనిపోయారు. మరి ఆగ్నేయం మెట్ల కింద ఈశాన్యం పిల్లర్ వేయొద్దు, పిట్టగోడ కట్టొద్దు అనేవాళ్ళు వీళ్ళ ఆరుగురు ప్రాణాలు కాపాడగలుగుతారా? వాయువు మూత ఉంటే ఉన్నా పర్వాలేదు అనేవాళ్ళు వీళ్ళ ప్రాణాలు కాపాడగలుగుతారా? కాబట్టి vastu దోషం అన్నది తప్పకుండా తొలగించుకుంటేనే ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుంది అని తెలియజేస్తూ, ఈ ఇంట్లో నేను ఆల్టరేషన్ ఇచ్చాను. ఈ ఇంటికి దక్షిణ దిగ్మూడు ఉంది, పశ్చిమ దిగ్మూడు ఉంది. ఆ దిగ్మూడాలు ఎలా తొలగించాలనేది కూడా నేను చిన్న చిన్న ట్రిక్స్ ద్వారా ఆ దిగ్మూడాలు కూడా తొలగించడం జరిగింది. తూర్పున ఖాళీ ప్లేస్ లేదు, ఇల్లు పడగొట్టకుండా ఏం చేస్తే తూర్పున ఖాళీ ఎక్కువ ప్రదేశం వస్తుంది అనేటటువంటి అద్భుత రహస్యాలన్నీ ఈ వీడియోలో దాగి ఉన్నాయి. ఈ ఇంటి గురించి మీకు ప్లాన్లోనే చూపిస్తాను, మళ్ళీ ఇంటిని చూపిస్తాను. ఈ రెండింటిని చూపడం ద్వారా మీ ఇంట్లో ఇలాంటి దోషాలు ఏవైనా ఉంటే మీకు మీరే సరి చేసుకొని మీకు మీరే బాగుపడాలనే ఉద్దేశంతో ఈ ప్రాక్టికల్ video ఇంటి వారి అందరి అనుమతి తీసుకొని మీకు చెప్పడం జరుగుతుంది అని తెలియజేస్తూ, ఈ ఇంటికి బామ్మగారు భీమక్క గారు వీళ్ళు, ఆమె భర్త కూడా ఈ ఇంట్లోనే దైవాధీనమయ్యారు. ఆమె కొడుకులు ఇద్దరుండ్రి, వాళ్ళిద్దరూ కూడా దైవాధీనమయ్యారు. ఆ ఇద్దరిలో పెద్ద ఆయన కొడుకులు వీళ్ళిద్దరూ, వీళ్ళ అమ్మగారు కూడా దైవాధీనమయ్యారు. ఈ ఇంటిని గురించి ఇప్పుడున్న పెద్ద కుమారుడు వీళ్ళే. వీళ్ళ పేరు రామానాయుడు గారు. BSc computer pass అయ్యి ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. ఈ ఇల్లు ఆల్టరేషన్ చేసిన వెంటనే వారికి మంచి ఉద్యోగం తప్పకుండా వస్తుందని. మరియు రెండవ కుమారుడు తిరుమల నాయుడు గారు, వీరు కూడా MBA second year చేస్తున్నారు. ఆ ర్యాంక్ సాధించి మంచి ఉత్తీర్ణత వచ్చి ఖచ్చితంగా జాబ్ కొట్టాలని నేను ఆల్టరేషన్ ఇచ్చినాను. ఇలాంటి ఆల్టరేషన్లు మీరు చేసుకోండి, బాగుపడండి. అంతకుముందు ఈ ఇంటి పెద్ద కుమారుడు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే. ఈరోజు గురూజీ మా ఇంటికి వచ్చారు. కొంచెం మాకు చాలా సమస్యలు ఉన్నందుకు 15 సంవత్సరాల నుంచి చాలా మంది మా ఇంట్లో వాళ్ళు కూడా అనారోగ్యంతో బాధపడుతూ చనిపోయారు. అదిగాక చాలా సమస్యలు, ఏ పని మాకు అవ్వట్లేదు. కాబట్టి గురూజీని యూట్యూబ్లో చూసి మేము వాళ్ళు చేసే మంచి కార్యక్రమాలు చూసి ఎంతో మందికి మంచి జరుగుతుందని చెప్పి ఒక ఆశతో నమ్మకంతో పిలిపించినాము. ఇక్కడతో మాతో ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులను ప్లానింగ్ చేసి చాలా మాకు సులభంగా అయ్యే విధంగా ప్లాన్ వేసి ఇచ్చారు. కాబట్టి దీని మార్పులు కూడా జరిగి మంచి జరుగుతుందని మేము కూడా ఎదురు చూస్తున్నాము. మేము కూడా చాలా చదువు చదువుకొని వెయిట్ చేస్తున్నాం ఉద్యోగాల కోసం. గురూజీ చెప్పినట్లు మాకు కూడా మంచి జరిగే అవకాశం ఉందని చాలా నమ్ముకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు చాలా చిన్నగా తక్కువ ఖర్చులో అయితే అట్లా ప్లాన్ వేసి ఇచ్చారు. చూస్తున్నాము, అన్ని చూపించి ఇంకా దాన్ని తక్కువలోనే అయ్యేటట్లు చేయించుకొని మా ముందర ఎటువంటి సమస్యలు రాకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. గురూజీ కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. ధన్యవాదాలు.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా. ఇప్పుడు ఈ ఇల్లు ఎలా ఉందో ప్లాన్లో చూపిస్తాను. ఈ ప్లాన్లో మీకు చూపించడం ద్వారా ఇంటి వారికి కూడా ఏం చేయాలనేది క్లారిటీగా అర్థమవుతుంది అని తెలియజేస్తూ ఈ ప్లాన్ ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఈస్ట్ రోడ్డు. ఇల్లు ఆగ్నేయంలో మెట్లు వేశారు. ఇక్కడ తూర్పు ఈశాన్యంలో గేటు పెట్టారు. గేట్ ఎదురుగా ఇక్కడ మెయిన్ డోర్, మెయిన్ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక స్లైడింగ్ డోర్, స్లైడింగ్ డోర్ ఎదురుగా డోరు, చిల్డ్రన్ బెడ్రూమ్ డోరు, దాని ఎదురుగా ఇక్కడ జాయింట్ హౌస్. జాయింట్ హౌస్ అంటే ఏమి? పశ్చిమ దిగ్మూఢం వచ్చింది. ఈ పశ్చిమ వైపు ఖాళీ లేదు. పశ్చిమ దిక్కు లేని గృహము అని అంటారు దీన్ని. దిక్కు లేని ఇల్లు. అలాగే దిక్కు లేకుండా పోయారు కదా ఇంట్లో. రెండవది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది బాగుంది. ఇది కిచెన్, ఇది బాగుంది. ఈ డోర్స్ అన్ని కూడా ఉచ్చ స్థానాల్లో పర్ఫెక్ట్ గా పెట్టారు. ఇక్కడ హాల్ కూడా బాగుంది. ఇక్కడ ఏమైందంటే దక్షిణ వైపు ఎక్కడా విండో పెట్టేదానికి లేదు. దక్షిణ దిక్కు లేని గృహము. ఏం గృహము? దక్షిణ దిక్కు లేని ఇల్లు ఇది. దక్షిణ దిక్కు లేదు వీళ్ళకి, పశ్చిమ దిక్కు లేదు. దక్షిణ దిక్కు లేనందువల్ల ఏమి కార్యాలు చేయాల్సినా కూడా ధైర్యం ఉండదు, మరియు అనారోగ్యాలు కలుగుతాయి. పశ్చిమ దిక్కు లేనందువల్ల స్త్రీలు రాణించలేరు, వాళ్ళకి అనారోగ్యాలు కలుగుతాయి. వీటికి తోడు ఆగ్నేయ మెట్లు మరియు బాత్రూమ్ వాయువు మానిచ్చి వాయువు పెంచుకోవడం వల్ల ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన అనాహుతాలన్నీ జరిగినాయి. చూడండి, పశ్చిమ దక్షిణ దిగ్బూడాలకి ఒక చిన్న చిట్కాతో ఈ రెండు దోషాలు పోతాయి. అంటే దాదాపు 80% దోషాలు పోతాయి, ఇంక 20% దోషాలు ఉంటాయి. ఈ దక్షిణ దిగ్మూడము, పశ్చిమ దిగ్మూడము. దీనికి ఏమప్ప ఆల్టరేషన్ అంటే, ఈ ఇంటి ఆగ్నేయాన్ని ఆనుకొని ఇలా గోడ వచ్చింది కదా, ఈ గోడకు సమానంగా ఇక్కడ ఒక 3 అడుగుల ఎత్తు గోడ కట్టేది. ఇక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఒక గేటు పెట్టుకునేది. ఈ ఆగ్నేయం పెరిగిన దానికి సమానంగా ఈశాన్యము ఎప్పుడైతే గోడ వచ్చి పెరిగిందో, ఈ దిక్కు ఎలా లేకుండా పోయిందో ఈ దిక్కు లేకుండా పోయి ఇది రెక్టాంగిల్ గృహం అయింది. దీనిలోకి ఇక్కడ గేటు పెట్టడం ద్వారా హెచ్చుదొడ్డిగా దీన్ని వాడినట్లు అవుతుంది. సరే, పశ్చిమ దిగ్మూఢం ఇలా ఉంది కదా, ఇక్కడ వాయువు కానుకొని గోడ వచ్చింది. దీనికి ఈ చిన్న గేటు పెట్టిస్తున్నాం కదా, దాని ద్వారా ఇక్కడ కూడా గోడ వచ్చినట్లు అయింది. ఈ బిట్టు కూడా స్క్వేర్ అయిపోయింది. మరి వాయువు ఇంటిని ఆనించి పెంచినారు కాబట్టి వాయువు పెరిగితే ఈశాన్యం తగ్గినట్టు, ఉత్తరం తగ్గినట్టు. ఉత్తరం తగ్గడం వల్ల ధనం ఉండదు, ఈశాన్యం తగ్గడం వల్ల పుత్రులకు అభివృద్ధి ఉండదు. కాబట్టి ఏం చేశాము, చిన్న ఆల్టరేషన్. ఈ పశ్చిమ గోడకి, ఈ బాత్రూమ్కి, ఇంటికి ఉత్తరం గోడకి ఆనుకొని ఉన్న బాత్రూమ్ని ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ ఒక 6 ఇంచులో 8 ఇంచులో గ్యాప్ ఇడిచి ఇక్కడ ఒక అడుగు గ్యాప్ ఇడిచి దీన్ని కట్ చేయడము. కట్ చేసి ఇదే డోర్కి ఎదురుగా వెనక్కి ఒక వెంటిలేటరు, ఉత్తరానికి ఒక వెంటిలేటరు, దక్షిణానికి ఒక వెంటిలేటర్ పెడితే ఇది వాయువ్య ఉపగ్రహంగా పనిచేసి ఇది చేసిన వెంటనే వాయువ్య ఉపగ్రహం ఏం చేస్తుంది, మంచి అభివృద్ధి చేస్తుంది, మంచి విద్య వస్తుంది, ఉద్యోగాల్లో ప్రమోషన్ వస్తుంది. తక్షణమే వీళ్ళకి ఇది చేసిన వెంటనే, ఇవి చేసిన వెంటనే ఈ బాబు ఉద్యోగం లేక పడిపోతాడు ఒక 3 నెలల నుంచి 6 నెలల లోపల. మరి ఇక్కడ ఆగ్నేయంలో మెట్లు ఉన్నాయి, ఇక్కడ ఒక అర్ధ అడుగు మాత్రం ఖాళీ ఉంది. ఇక్కడ మెట్లు విశాలంగా వేశారు కాబట్టి ఒక ఐరన్ మెట్లు ఇక్కడ వేసుకోమని చెప్పాను. ఇట్లా రెండు, ఇట్లా 2 అడుగులు వెడల్పు, ఇట్లా తిరిగి ఇట్లా వచ్చి ఎక్కేటట్లు. అప్పుడు దాదాపు 2 అడుగులు ఇక్కడ ఖాళీ వస్తుంది. ఈ మెట్లకు సమానంగా ఇక్కడ ఒక 2 అడుగులు గోడ కట్టి ఈ గోడ కలిపేసి ఈ వాకిలి ఎదురుగా ఇలా గేటు పెట్టుకొని ఈ ఖాళీ ప్రదేశంలోకి ఇక్కడ ఈ గేట్ ఉంటుంది. పెట్టడం వల్ల ఈ స్క్వేర్ బిట్ ఆగ్నేయం పెరిగిన దోషం కూడా పోతుంది. ఇంతటితో మేజర్ ఆల్టరేషన్ అయిపోయింది ఇల్లు. ఇక పశ్చిమ దక్షిణ దిగ్బంధాలు ఉండడం చేత దక్షిణం నుంచి గాలి రాదు, పడమర నుంచి గాలి రాదు. దానికి ఏం చేశామంటే ఇలాంటి అంటుడు మిద్దెలకు ఈ హాలుకి సెంటర్లో పైన హాలుకి దారం కట్టి ఇలాగా ఇలాగా కొద్దిగా ఈశాన్యం వైపు వచ్చేలా బ్రహ్మస్థానం ఓపెన్ చేసి ఈ బ్రహ్మస్థానం పైన గ్లాసు వేసి నాలుగు వైపులా 4 పైపులు వేయడం ద్వారా ఇక్కడ రాని గాలి, ఇక్కడ రాని గాలి ఇక్కడ ఇది పడమర నుంచి వస్తుంది, దక్షిణం నుంచి వస్తుంది, తూర్పు నుంచి వస్తుంది, ఉత్తరం నుంచి వస్తుంది. నాలుగు వైపులా గాలి ఇక్కడ ఎప్పుడైతే బ్రహ్మస్థానంలో జనరేట్ అయ్యి లోపలికి వచ్చిందో పైన గ్లాసు వేసి ఉంటారు. ఆకాశతత్వం ఎప్పుడు మూసే ఉండాలి, డైరెక్ట్ గా ఇది ఓపెన్ ఉండరాదు. పైన గ్లాస్ వేస్తారు కాబట్టి ఆకాశతత్వం మూతపడి ఉంటుంది. నాలుగు దిక్కుల్లో నుండి మాత్రమే గాలి వస్తుంది. కాబట్టి ఈ ఇల్లు ఇది చేసిన వెంటనే ఇక అభివృద్ధి పరుగులు తీస్తుందని తెలియజేస్తున్నాను. వీళ్ళు పూజ గది లేదన్నారు. ఆ పూజ గది ఇక్కడ వీళ్ళకి ఖాళీ ప్లేస్ ఉంది. ఇలా ఒక గోడ కట్టి ఇక్కడ ఒక డోర్ పెట్టుకొని దీన్ని పూజా గదిగా వాడుకోమన్నాను. ఈ పూజా గది వెనక ఇక్కడ ఒక విండో ఉంది, ఇక్కడ ఒక విండో ఉంది. ఈ విండో ద్వారా ఈ డోర్కి మధ్యలో ఇక్కడ ఒక చిన్న వెంటిలేటర్ పెట్టుకోమన్నాను. దాని ద్వారా ఈ ఎయిర్ ఇక్కడ హాల్ లేక డైరెక్ట్ గా పాస్ అవుతుంది. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, ఇంత పెద్ద దోషాలకి చిన్న టెక్నిక్స్తో సంపూర్ణంగా ఆ దోషాలు పోయేలా చేయగలిగాము. ఇవి చేసుకున్న 3 నెలల నుంచి 6 నెలల లోపు వీళ్ళకి శుభ ఫలితాలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు ఈ ఇంటిని వాళ్ళకి క్లారిటీగా, మీకు క్లారిటీగా అర్థమయ్యే దానికోసము చిన్నగా ఒక 5 నిమిషాల video మీకు ఇంటిని చూపిస్తాను. ఇది ఈస్ట్ అనగా తూర్పు, ఇటువైపు నార్త్ అనగా ఉత్తరము, ఇటువైపు దక్షిణము, వెనక పడమర. ఇంటికి ఆనుకొని ఆగ్నేయంలో గోడ మెట్లు రావడం చేత ఆగ్నేయము పెరిగింది. ఈ మెట్లని ఇక్కడ ఖాళీ ప్లేస్ దాదాపు 8 అడుగులు ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి ఒక 4 అడుగుల్లోనే మెట్లు వేసుకోమన్నాను. ఈ లోపలే ఇంక 4 అడుగులో ఖాళీ ప్లేస్ ఇక్కడ ఉంటుంది. ఐరన్ మెట్లు వేసుకుంటే చాలు. ఈ మెట్ల లెవెల్కి ఇక్కడ ఒక 3 అడుగులు గోడ పెట్టి ఉత్తరము గోడకి లైన్గా దారం కట్టి ఇక్కడ ఒక పిల్లర్ వేసేది, దక్షిణ దిగ్మూడ దోషం పోతుంది. ఈ ఎక్స్టెన్షన్లో గేటు పెట్టుకోవచ్చు. ఇది మెయిన్ ఆల్టరేషన్. చూడండి, పడమర ఖాళీ లేదు. ఇది ఇంటికి ఆనుకొని వాయువంలో బాత్రూమ్ కట్టారు. బాత్రూంతో పాటు వెనక గోడ కూడా లాస్ట్ వరకు వచ్చింది చూడండి. దీన్ని వెనక వైపు ఒక అడుగు, ఇటువైపు ఒక అడుగు తీసేసి దీనికి గాలి ఈ బాత్రూమ్ ప్రదక్షిణం చేసేలా పెడుతూ ఈ డోర్కే వెనక ఒక వెంటిలేటరు, అవతల ఒక వెంటిలేటరు, ఇవతల ఒక వెంటిలేటరు పెడితే ఈ వాయువు దోషము వెంటనే తొలగిపోతుంది. తూర్పు ఈశాన్యంలో 1, 2, 3, 4వ భాగంలో డోర్ పెట్టారు, ఈశాన్యం గదికి ఆగ్నేయంలో. అయినా పర్వాలేదు, ఈ డోర్కి అవతలకు విండో, యువతలకు విండో, పైన ఒక విండో, దానిపైన ఒక వెంటిలేటరు, ఈ మెయిన్ డోర్ ఎదురుగా ఒక డోరు, వెనక ఖాళీ లేదు కాబట్టి విండో పెట్టలేదు. ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇది ఈశాన్యపు గది. ఈ గదిలో నుంచి ఇక్కడ స్లైడింగ్ డోర్ పెట్టారు. చాలా మంచి పని ఇది. ఇది విశాలమైనటువంటి హాలు. హాల్లో సెంటర్కి డోర్ పెట్టారు. ఈ సెంటర్ డోరు ఉత్తర వాయువు అవుతుంది కాబట్టి ఈ విండోతో పాటు సెట్టే ఇక్కడికి ఈ డోర్ను జరపమని చెప్పాను. అప్పటికి మొత్తం ఈ ఇంటికి సెంటర్ కంటే ఒక 4 ఇంచులు ఈశాన్యానికి ఇది ఉంటుంది. డోర్ ఉండే చోట్ల ఒక విండో పెట్టుకోమని చెప్పాను. ఈ హాల్ బాగా చక్కగా ఉంది. ఇక్కడ డోర్ పెట్టి పూజగా చేసుకోమని చెప్పాను. తూర్పు ఈశాన్యంలో విండో, ఇదంతా దక్షిణాగ్నేయంలో జాయింట్ ఉంది కాబట్టి విండో పెట్టేదానికి అవకాశం లేదు. హాల్లో నుంచి నైరుతి బెడ్రూము, నైరుతి బెడ్రూమ్కి ఎక్కడి నుంచి పడమర దక్షిణాల నుంచి విండో వెంటిలేటర్ వచ్చేకి లేదు, అవకాశం లేదు. ఈ హాల్లోనే పైన ఇది ఒక చిన్న వెంటిలేటర్ పెట్టారు. ఇక్కడ నుంచే మాత్రం గాలి వస్తుంది. ఇది ఇలా ఉన్నా ఏం అభ్యంతరం లేదు. అది బట్టలు పెట్టుకోవాలి. ఇది ఇక్కడికి మార్చుకొని గోడ కానీకుండా చేసుకొని దీంట్లో డబ్బులు పెట్టుకోవాలి, గోడకు తగలకూడదు. ఇది మెయిన్ డోర్ ఎదురుగా చిల్డ్రన్ బెడ్రూమ్ ద్వారము. దక్షిణం ఖాళీ లేదు కాబట్టి ఇక్కడ విండోను వెంటిలేటర్ పెట్టేదానికి అవకాశం లేదు. ఏమన్నా పైన పెట్టేకుందే పైన దీనికి ఇట్లా ఉత్తర ఈశాన్యంలో విండో ఒకటి ఉంది. ఇంతకు మించి బెడ్రూమ్ ఇంకేమి చేయలేము. అయితే ఈ దక్షిణ దిగ్మూడము పశ్చిమ దిగ్మూడముకు విడుగుడుగా ఈ హాల్లో క్రాస్గా ఒక దారం పెట్టి ఆగ్నేయం నుంచి వాయువుకి, ఈశాన్యం నుంచి నైరుతికి ఒక దారం కట్టి ఆ దారం ఎక్కడైతే వస్తుందో ఇంచుమించు ఈ ప్రాంతంలో రావచ్చు. కొద్దిగా రెండు టికెట్ జరిపి వాకిలు ఎదురుకు వచ్చినా ఇబ్బంది లేదు. ఒక 2x2 size రౌండ్గా కానీ స్క్వేర్గా కానీ టాప్ ఓపెన్ చేసి చుట్టూరా ఒక 1.5 అడుగు గోడ పెట్టి పైన గ్లాస్ వేసి నాలుగు వైపులా 4 పైపులు పెడితే ఇంట్లోకి ఈ బ్రహ్మస్థానంలో నలుదిక్కుల నుంచి గాలి వస్తుంది. ఇలా సింగిల్ ఫ్లోర్ ఇండ్లకి, ఇలా అంటుడు మిద్దెల ఇంటికి బ్రహ్మస్థానం ఓపెన్ చేయడం అతి ఉత్తమమైన పద్ధతి అని నేను 5 సంవత్సరాల క్రితం చేసిన వీడియోలోనే చెప్పి ఉన్నాను. ఇప్పుడు మీరు అది చూసి తీసి చూసుకోండి. అలా చేసినప్పుడు ఇంటి వారికి సంపూర్ణ ఫలితం వచ్చి తొందరలోనే శుభాలు ప్రారంభమవుతాయని తెలియజేస్తూ, శుభవాస్తు ప్రేక్షకులారా చూడండి, గమనించారు కదా, ఎంత పెద్ద అగాధమైన దోషాలకి కేవలం చిన్న చిట్కాల ద్వారా ఎలా ఆ దోషాలు సరిచేసుకోవచ్చునో, మీరు కూడా ఇలాంటి దోషాలు ఉంటే ఇలా సరిచేసుకొని మీరు అభివృద్ధి చెందాలి. ఇంకొకరికి 10 మందికి చెప్పి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్లు చేసి, లైకులు చేసి, మంచి మంచి కామెంట్లు పెట్టడం ద్వారా ఇలాంటి video యూట్యూబ్లో viral అయ్యి అందరికీ మంచి జరుగుతుందని తెలియజేస్తూ, నేను ఎక్కడ కూడా ఊరి పేరు చెప్పను. కర్నూలు దగ్గర ఒక పల్లె అన్నాను, ఎందుకంటే ఊరి పేరు చెప్తే వాళ్ళ ఇంటికి రావడము, ఎదుకడము, ఆ దోషం ఉందా ఈ దోషం ఉందా, ఇవన్నీ వాళ్ళని డిస్టర్బ్ చేస్తారు. కాబట్టి నా కస్టమర్లకి ఏమాత్రం ఇబ్బంది కలగకూడదని ఊరి పేరు నేను సామాన్యంగా 90% చెప్పునని మీకు తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.